తెలుగు MP పై దాడి, పరిస్థితి ఉద్రిక్తత, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. బండి సంజయ్పై దాడి జరిగింది. వివరాలు చూస్తే బండి సంజయ్ చేపట్టిన ప్రజాహిత యాత్రపై కాంగ్రెస్ కార్యకర్తలు కోడిగుడ్లతో దాడికి యత్నించారు. భీమదేవరపల్లి మండలం వంగర గ్రామంలోకి యాత్ర ఎంటర్ కాగానే కాంగ్రెస్ నాయకులు బండి సంజయ్ కాన్వాయ్పై కోడిగుడ్లతో దాడి చేశారు. కోడిగుడ్లు యాత్రను కవర్ చేస్తున్న మీడియా ఛానల్స్పై, కెమెరాలపై పడి పగిలిపోయాయి. ఈ ఘటనతో బీజేపీ కార్యకర్తలు అప్రమత్తం కావడంతో కాంగ్రెస్ కార్యకర్తలు పరారయ్యారని చెప్తున్నారు. ఈ ఈ దాడిపై బండి సంజయ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. శాంతియుతంగా ప్రజాహిత యాత్ర చేస్తుంటే కాంగ్రెస్ నాయకులు రెచ్చగొడుతున్నారని సీరియస్ అయ్యారు. బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ నేతలు గ్రామాల్లో తిరగలేరని వార్నింగ్ ఇచ్చారు. మా సహనాన్ని చేతగాని తరంగా భావించొద్దని హెచ్చరించారు. నాపై దాడి చేస్తుంటే పోలీసులు చేష్టలుడిగి చూస్తున్నారని మండిపడ్డారు. మీ సమక్షంలోనే దాడి చేస్తుంటే ఏం చేస్తున్నారంటూ పోలీసులను ప్రశ్నించారు. కోడిగుడ్లతో దాడి చేస్తున్న వ్యక్తులను కనీసం నిలువరించకపోవడం ఏమిటని నిలదీశారు. అలాంటప్పుడు మీ భద్రత నాకు అక్కర్లేదు, వెళ్ళిపోండి అంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నా రక్షణ సంగతి మా కార్యకర్తలే చూసుకుంటారని చెప్పారు. కాగా తీవ్ర ఉద్రిక్తత మధ్య వరంగ వంగరలో బండి సంజయ్ ప్రజాహిత యాత్ర కొనసాగుతోంది. అయితే బండి సంజయ్ దాడి ఆయన సీరియస్ అయిన నేపథ్యంలో పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. బండి సంజయ్పై కోడిగుడ్లు విసిరిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్త గజ్జల సురేష్ దాడికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకే కాంగ్రెస్ కార్యకర్తలు దుశ్చర్యకు పాల్పడుతున్నారని బీజేపీ శ్రేణులు అయితే ఆరోపిస్తున్నారు.